హాయ్, నమస్తే అండి. Welcome back to Sri Satya Recipes. ఈ వీడియోలో ఒక కప్పు గోధుమ పిండిలో ఒక కప్పు సొరకాయ తురుమును వేసి చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చేయడం చూపిస్తున్నాను. బ్రేక్ఫాస్ట్గానే కాదు, డిన్నర్గానైనా ఒక్క పది నిమిషాల్లో చేసుకోవచ్చు. ఇలా సొరకాయ వేసి చేయటం వల్ల బాడీకి చలువ చేస్తుంది. ఈ బ్రేక్ఫాస్ట్లోకి ఏ చట్నీ లేకపోయినా మామూలుగా అయినా తినేయొచ్చు, చాలా బాగుంటుందండి. అలాగే ఏ చట్నీతోనైనా ఏ కర్రీస్తోనైనా కూడా బాగుంటుంది. సో మనకి ఎలా నచ్చితే అలా తినొచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసి ఒక కప్పు తురిమిన సొరకాయని తీసుకొని ఈ సొరకాయ తురుములోంచి వాటర్ని అంతా పిండేసి ఒక కప్పు సొరకాయ తురుముని వేసుకోవాలి. ఈ సొరకాయ నుంచి వచ్చిన వాటర్ని పాడేయకూడదు. పిండి కలిపేటప్పుడు ఈ వాటర్ని వేసి కలుపుకోవచ్చు. ఇందులో ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. రైస్ ఫ్లోర్ అండి. కొద్దిగా క్రిస్పీగా ఉండటం కోసం ఇలా వరిపిండిని వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ఒకటి, కట్ చేసిన రెండు పచ్చిమిర్చి, కట్ చేసిన చిన్న ఇంచు అల్లం ముక్క, కట్ చేసిన రెండు కరివేపాకు రెమ్మలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగినంత సాల్టు, పావు కప్పు పుల్లటి పెరుగును వేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. పుల్లటి పెరుగు లేకపోతే మామూలు పెరుగునైనా వేసుకోండి. ఇందులో సొరకాయ వాటర్ని కూడా వేసి కలుపుకోవాలి. ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒక్కసారే వాటర్ని వేయకూడదు, కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. పిండిని కలిపిన వెంటనే అట్టుని వేసుకోవచ్చు, లేకపోతే పిండిని ఒక పది నిమిషాలు పక్కన ఉంచినా పర్వాలేదు. సో నేనైతే వెంటనే వేస్తున్నాను. స్టవ్ పై ప్యానం పెట్టి బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూతో కానీ ఆనియన్తో కానీ ఒకసారి తుడిచి ఒక గరిటె పిండిని వేసి స్లోగా స్ప్రెడ్ చేయాలండి. లేకపోతే గరిటతో పాటుగా అట్టు అంటుకుంటూ ఉంటుంది. ఈ అట్టు కూడా బాగా రౌండ్గా రాదండి, మనకి వీలైనంత రౌండ్గా స్ప్రెడ్ చేయాలి. సో పైన కొద్దిగా నువ్వుల్ని వేసి కొద్దిగా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోవాలి. మీకు వద్దు అనుకుంటే వీటిని స్కిప్ చేయండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని పైన చుట్టూరు వేసుకోవాలి. మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పి మూత పెట్టి వేయించుకోండి. ఇలా వేగడం వల్ల అట్టు క్రిస్పీగా కమ్మగా ఉంటుందండి. సో ఇలా వేగిన తర్వాత అట్టును తీసేయాలి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి.
ఈ అట్టును తీసేసి మళ్ళీ టిష్యూతో పేనాన్ని తుడిచి ఒక గరిటె పిండిని వేసి స్లోగా స్ప్రెడ్ చేయండి. నువ్వులు, రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని వేసి ఆయిల్ని వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇంతేనండి. ఇలానే మిగిలిన అట్లనన్నింటినీ కూడా వేసుకోవాలి. ఇంతేనండి, చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ. ఇలా ఒక కప్పు గోధుమ పిండిలో సొరకాయ తురుమును వేసి చేశారంటే రోజంతా చాలా సాఫ్ట్గా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఇంట్లో పిండిలేమీ లేనప్పుడు అలాగే బాడీ కూల్ అవ్వాలన్నా ఇలా అప్పటికప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ని చేసుకోవచ్చు. అయితే బ్రేక్ఫాస్ట్గానే కాకుండా డిన్నర్లోకైనా చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే ఏ చట్నీస్తోనైనా ఏ కర్రీస్తోనైనా ఏదీ లేకపోయినా పెరుగులో కొద్దిగా సాల్టు, జీలకర్ర పౌడర్ని కలిపి దానితోనైనా, అది వద్దు అనుకుంటే మామూలుగానైనా తినేయొచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి. సో ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి.
మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.